Hi, this is Priya. Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్ ప్రక్రియ స్వీకరణకు సర్వం సిద్ధమన్న ఎంపీడీఓ. ఈ సందర్భంగా సిటీ న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ మండలంలోని 41 పంచాయతీల సర్పంచ్, 356 వార్డుల కోసం నామినేషన్లు స్వీకరించేందుకు మొత్తం 13 కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు మండల ఎంపీడీఓ తెలిపారు. ఈ నామినేషన్ ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు నామినేషన్లు స్వీకరించబడతాయని, ప్రతి నామినేషన్ స్వీకరణ కేంద్రంలో అభ్యర్థులకు సహాయపడేందుకు ప్రత్యేక సహాయ డెస్కులు ఏర్పాటు చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. డిసెంబర్ 3 నుండి 5 వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది అని ఎంపీడీఓ తెలిపారు. ఎన్నికలు శాంతియుతంగా, పారదర్శకంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు.
విడతలో జరుగుతూ ఉన్నాయి. ఈ థర్డ్ ఫేజ్కి సంబంధించి మన మండలంలో నామినేషన్ల స్వీకరణ 3, 4, 5 తారీఖుల్లో 13 నామినేషన్ కేంద్రాలలో నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి మరియు అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి యొక్క ఆధ్వర్యంలో తీసుకోవటం జరుగుతుంది. మండలంలోని 13 నామినేషన్ స్వీకరణ కేంద్రాలు ఏవనగా, మొదటిగా గ్రామ పంచాయతీ ఆఫీసు సింగరేణి నందు సింగరేణి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచి, 12 వార్డులు. అదేవిధంగా అప్పాయిగూడానికి సంబంధించి సర్పంచి మరియు 8 వార్డులకి సంబంధించిన అభ్యర్థుల యొక్క నామినేషన్ పత్రములు తీసుకోవడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఆఫీస్ గేట్ కారేపల్లి నందు గేట్ కారేపల్లి సర్పంచు, 8 వార్డులకు సంబంధించిన అభ్యర్థుల యొక్క, రేగులగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించి రేగులగూడెం సర్పంచి మరియు 8 వార్డులు, దుబ్బతండాకి సంబంధించి దుబ్బతండా సర్పంచి, 10 వార్డులు నామినేషన్ని మన గ్రామ పంచాయతీ గేట్ కారేపల్లి నందు తీసుకోవటం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కొత్త కమలాపురం నందు కొత్త కమలాపురానికి సంబంధించిన సర్పంచ్ గారు 8 వార్డులు, పాత కమలాపురానికి సంబంధించి సర్పంచి 8 వార్డులు, గంగారం తండాకి సంబంధించి సర్పంచి మరియు 8 వార్డుల నామినేషన్ పత్రాల స్వీకరణ గ్రామ పంచాయతీ ఆఫీస్ కొత్త కమలాపురం నందు తీసుకోవటం జరుగుతుంది. గ్రామ పంచాయతీ కార్యాలయం పేరుపల్లి నందు గ్రామ పంచాయతీ పేరుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచు, 10 వార్డులు, అదేవిధంగా సూర్యాతండా సర్పంచి, 10 వార్డులు, రావోజీ తండా సర్పంచి, 8 వార్డులకు సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క నామినేషన్ పేపర్లను గ్రామ పంచాయతీ కార్యాలయం పేరుపల్లి నందు స్వీకరించటం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఆఫీస్ మాదారం నందు మాదారం గ్రామ పంచాయతీ సర్పంచు, మాదారానికి సంబంధించిన 10 వార్డు సభ్యుల దరఖాస్తులు, అదేవిధంగా కొత్త తండా సర్పంచు, కొత్త తండాకి సంబంధించిన 8 వార్డుల నామినేషన్లు, గుంపెలగూడానికి సంబంధించిన సర్పంచ్, గుంపెలగూడానికి సంబంధించిన 10 వార్డుల సభ్యుల యొక్క నామినేషన్లు, మంగళతండాకి సంబంధించిన సర్పంచ్ మరియు మంగళతండా వార్డు మెంబర్లు 8 మందికి సంబంధించిన నామినేషన్ పత్రములను గ్రామ పంచాయతీ ఆఫీస్ మాదారం నందు తీసుకోవటం జరుగుతుంది. గ్రామ పంచాయతీ కార్యాలయం భాగ్యనగర్ తండా నందు సర్పంచ్ భాగ్యనగర్ తండా మరియు అక్కడి 12 వార్డుల సభ్యులది, గుట్ట కింద గుంపుకి సంబంధించిన సర్పంచు, అక్కడ వార్డు సభ్యులు 8 మంది, పోలంపల్లికి సంబంధించిన సర్పంచ్, పోలంపల్లికి సంబంధించిన 10 వార్డుల యొక్క నామినేషన్ పత్రములు గ్రామ పంచాయతీ కార్యాలయం భాగ్యనగర్ తండానందు తీసుకోవటం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఆఫీస్ సీతారాంపురం నందు సర్పంచ్ సీతారాంపురంకి, అదేవిధంగా 10 వార్డుల సీతారాంపురం వార్డు సభ్యుల యొక్క నామినేషన్ పత్రములు, ఉసిరికాయలపల్లి సర్పంచి మరియు ఉసిరికాయలపల్లి 10 వార్డుల సభ్యులు, చిన్నమడంపల్లి సర్పంచి, అదేవిధంగా 8 మంది చిన్నమడంపల్లి వార్డు సభ్యులు, తొడితెలగూడెం సర్పంచి, తొడితెలగూడానికి సంబంధించిన 8 మంది వార్డు సభ్యుల యొక్క నామినేషన్ పత్రములు గ్రామ పంచాయతీ ఆఫీస్ సీతారాంపురం నందు తీసుకొనుట జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కోమట్లగూడెం నందు సర్పంచ్ కోమట్లగూడెంకి సంబంధించినటువంటి సర్పంచి మరియు 8 వార్డులు, గాదిపాడుకు సంబంధించిన సర్పంచి 8 వార్డులు, సర్పంచ్ కొమ్ముగూడానికి సంబంధించిన 8 వార్డుల సభ్యుల యొక్క నామినేషన్ పత్రములు గ్రామ పంచాయతీ ఆఫీస్ కోమట్లగూడెం నందు తీసుకోవటం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఆఫీస్ మాణిక్యారం నందు మాణిక్యారానికి సంబంధించిన సర్పంచ్ మరియు 10 వార్డులు, మొట్లగూడానికి సంబంధించిన సర్పంచి 8 వార్డులు, ఎర్రబోడుకు సంబంధించిన సర్పంచి 8 వార్డులు, వీటి యొక్క నామినేషన్ పత్రములు గ్రామ పంచాయతీ ఆఫీస్ మాణిక్యారం నందు తీసుకొనుట జరుగుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఆఫీస్ విశ్వనాథపల్లి నందు సర్పంచ్ విశ్వనాథపల్లికి సంబంధించిన 10 వార్డులు, సర్పంచ్ బజ్యాతండా మరియు బజ్యాతండాకి సంబంధించిన 8 వార్డులు, గిద్దవారిగూడెం సర్పంచి గిద్దవారిగూడానికి సంబంధించిన 8 వార్డులు, వెంకిట్యాతండాకి సంబంధించిన సర్పంచి వెంకిట్యాతండా 8 వార్డులు. ఈ సభ్యుల యొక్క నామినేషన్ పత్రములను గ్రామ పంచాయతీ ఆఫీస్ విశ్వనాథపల్లి నందు తీసుకొనుట జరుగును. గ్రామ పంచాయతీ ఆఫీస్ రేలకాయలపల్లి నందు సర్పంచ్ రేలకాయలపల్లి, రేలకాయలపల్లికి సంబంధించిన 8 వార్డులు, సర్పంచ్ జేతిరామ్ తండా, జేతిరామ్ తండాకి సమర్పించిన 8 వార్డులు, గేట్ రేలకాయలపల్లి సర్పంచ్ మరి గ్రేట్ రేలకాయలపల్లి 8 మంది వార్డు సభ్యులకు సంబంధించినటువంటి నామినేషన్ పత్రములు గ్రామ పంచాయతీ ఆఫీసు రేలకాయలపల్లి నందు స్వీకరించుట జరుగును. గ్రామ పంచాయతీ ఆఫీసు చీమలపాడు నందు సర్పంచ్ చీమలపాడు, చీమలపాడుకు సంబంధించిన 8 వార్డు సభ్యుల, బోటితండా సర్పంచ్ బోటితండాకు సంబంధించిన 8 వార్డుల నామినేషన్లు, నాను నగర్ తండా సర్పంచి నాను నగర్ తండాకు సంబంధించిన 8 వార్డుల యొక్క నామినేషన్ పత్రములను గ్రామ పంచాయతీ ఆఫీస్ చీమలపాడు నందు తీసుకొనుట జరుగును. గ్రామ పంచాయతీ ఆఫీసు బాజుమల్లాయిగూడెం నందు సర్పంచ్ బాజుమల్లాయిగూడెంకి సంబంధించిన బాజుమల్లాయిగూడెం సర్పంచ్ బాజుమల్లాయిగూడానికి సంబంధించిన 8 వార్డులు, పాటిమీద గుంపు సర్పంచ్ మరియు పాటిమీద గుంపుకు సంబంధించిన 8 వార్డులను, అదేవిధంగా టేకులగూడెం సర్పంచ్ టేకులగూడానికి సంబంధించిన 8 వార్డుల సభ్యుల యొక్క నామినేషన్ పత్రములను గ్రామ పంచాయతీ ఆఫీసు బాజుమల్లాయిగూడెం నందు తీసుకొనుట జరుగును. ఈ నామినేషన్ కేంద్రములందు 3వ తారీఖున 10:30 గంటల నుండి 5వ తారీఖున 5 గంటల వరకు, సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ పత్రములను సమర్పించవలసినదిగా మన గ్రామ ప్రజలకు మరియు ఓటర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. నామినేషన్ పత్రంతో పాటు మనము నామినేషన్.